ఎవ్వరూ ఊహించని విధంగా సొంత గడ్డపై టీ ట్వంటీ సిరీస్తో పాటు వన్డే సిరీస్ను కూడా చేజార్చుకుంది Team India. ఇందుకు అనేక కారణాలు ఉన్నాయని చాలా విశ్లేషణలు వినిపిస్తున్నాయి. కానీ ఓ ఇద్దరు ఆటగాళ్ల వల్లనే ప్రధానంగా భారత జట్టు వన్డే సిరీస్లో ఓడిపోయిందని విశ్లేషిస్తున్నాడు మాజీ క్రికెటర్, ప్రముఖ వ్యాఖ్యాత సంజయ్ మంజ్రేకర్. భారత జట్టును మిడిల్ ఆర్డర్లో నాణ్యమైన ఆటగాళ్ల సమస్య తీవ్రంగా వేధిస్తుందని చెప్పుకొచ్చాడు. ప్రపంచకప్ ఆడే సమయానికి మిడిల్ ఆర్డర్ విషయంపై భారత జట్టు తీవ్రంగా ఆలోచించి సరైన వ్యక్తులను ఎంచుకుని మిడిల్ ఆర్డర్ ని పటిష్టం చేయాల్సిన అవసరముందని అభిప్రాయపడ్డాడు. అలా గనక చేయకుంటే మిడిల్ ఆర్డర్లో ఉన్న సమస్యలు భారత జట్టుపై ప్రపంచకప్లో తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉందని హెచ్చరించాడు. ఇక తాజాగా Australia తో వన్డే సిరీస్ ఓడిపోవడం గురించి విశ్లేషిస్తూ కొంతమంది ఆటగాళ్ల ఆట తీరుపై తన అభిప్రాయాన్ని వెలిబుచ్చాడు. ఈ వన్డే సిరీస్ లో రిషబ్ పంత్, విజయ్ శంకర్లకు మంచి అవకాశం వచ్చినా సద్వినియోగం చేసుకోలేకపోయారని చెప్పాడు. వారిద్దరూ ఘోరంగా వైఫల్యం చెందడంతోనే భారత జట్టు సిరీస్ ను కోల్పోవాల్సి వచ్చిందని విశ్లేషించాడు. వీరిద్దరూ భారీ షాట్లు కొట్టాలనే ఉద్దేశంతో అనవసరంగా గాల్లోకి బంతిని లేపి ఆడారని, అలా కాకుండా విరాట్ కోహ్లీ లాగా గ్రౌండ్ షాట్స్ ఆడితే బాగుంటుందని, అలా ఆడినా కూడా స్ట్రైక్ రేట్ పెంచుకోవచ్చని చురకలంటించాడు. మొత్తానికి ఈ ఇద్దరు యువ ఆటగాళ్లు తమకు అందివచ్చిన అవకాశాన్ని అనుకూలంగా మార్చుకుని నిరూపించుకోవాల్సిన సమయంలో విఫలం చెందారని చాలా మంది విశ్లేషకులు చెబుతున్నమాట. ఈ ఇద్దరి ఆటగాళ్లపై భారత క్రికెట్ అభిమానులు కూడా చాలా ఆశలు పెట్టుకున్నారు. మరి భవిష్యత్తులోనైనా ఇప్పుడు చేసిన తప్పులు చేయకుండా వీరిద్దరూ బాధ్యతతో ఆడుతారని ఆశిద్దాం. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.